శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన కొత్త స్పౌజ్ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి సవిత ప్రారంభించారు. కొత్తగా మంజూరైన పెన్షన్లను పంపిణీ చేసి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. రంగుల రెడ్డికి రంగులు మార్చడం తప్ప పింఛని ఇవ్వడం తెలియదని ఆమె అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోపే అన్ని సంక్షేమ పథకాలను తీసుకొచ్చామని అన్నారు. సూపర్ 6 పథకాల్లో భాగంగానే అన్నీ కూడా అమలు చేస్తున్నామని మంత్రి సవిత తెలిపారు. అక్కడికి వచ్చిన మహిళలకు ఆప్యాయతంగా పలకరించి పెన్షన్లను పంపిణీ చేశారు. వృద్ధులకు, వికలాంగులకు ఆప్యాయతంగా పలకరించి ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం మీకందరికీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
అమ్మా ఇటు చూడమ్మా,
చంద్రబాబు నాయుడు గారు పంపించారు.
ఇటు చూడమ్మా బామ్మ.
ముందు పెట్టదు ఫోన్, వెనక నుంచి తీసుకో. తీస్తాను కదా, ముందు పెట్టు. ఇటు తీసుకో, ఎందుకు జూమ్ వేసుకో.
ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పౌస్ పెన్షన్స్ అంటే భర్తకు పెన్షన్ వచ్చే వారందరికీ ఇప్పుడు మళ్ళీ పెన్షన్ పంపించారు. 4000 పెన్షన్ ఇంటి దగ్గరకే ప్రతి నెల మీకు ఇస్తారు. ఓకేనా కదా? ఏం చెప్పమంటారు ముఖ్యమంత్రి గారికి?
సరే మేడం, ధన్యవాదాలు. ధన్యవాదాలు మేడం.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పమంటారు. తప్పకుండానమ్మా, సంతోషం. మీరు అందరు ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పారో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, 1వ తారీఖే 4000 పెన్షన్ ఇస్తామన్నాం. మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్ల పండగ జరుగుతుందన్న విషయం మీ అందరికీ తెలుసు. స్వయాన ఏ రాష్ట్రంలో కూడా స్వయాన ముఖ్యమంత్రి గారే వారి ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నాము అంటే అది ఏకైక ముఖ్యమంత్రి మాన్యశ్రీ మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు అనే విషయం తెలియజేస్తున్నాం. ప్రతి జిల్లాలోనూ ఒక్కో జిల్లాలో ఒక్కో నియోజకవర్గానికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీకు పెన్షన్ సక్రమంగా 1వ తారీఖే వస్తుందా లేదా అని కనుక్కుంటున్నారు. అలా కష్టపడుతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఎన్నికల సమయంలో చెప్పాం, 1వ తారీఖు మేము పెన్షన్ ఇస్తామన్నాం, పెన్షన్ ఇచ్చాం. మరి గతంలో 19లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను కుర్చీలో కూర్చుంటానే 3000 పెన్షన్ ఇస్తానన్నారు. 3000 పెన్షన్ ఇచ్చేయండి. ఎన్నేళ్లకు పెన్షన్ ఇచ్చారన్నా? 5 సంవత్సరాలకి 250 250 ఇచ్చుకుంటూ వచ్చారు. దేశంలోనే ఈ రాష్ట్రంలోనే బడుగు బలహీన వర్గాలకు పెన్షన్ ఇవ్వాలి, ఇచ్చింది, మొదలు పెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. 30 రూపాయలతో మొదలుపెట్టి అది 75కి వచ్చింది, మళ్ళా 150కి వచ్చింది. ఆ 150 వరకు కూడా అన్న నందమూరి తారక రామారావు గారు చేశారు. మా భర్తకు పెన్షన్ వచ్చేది, మళ్ళీ మాకు మా భర్త చనిపోయిన తర్వాత పెన్షన్లు రావడం లేదని చాలా మంది ఇబ్బంది పెట్టారు. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళాం. రాష్ట్ర వ్యాప్తంగా విడో పెన్షన్స్ చాలా, అంటే భర్త చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ భర్తకు పెన్షన్ వస్తూ చనిపోయిన వారు చాలా, అంటే అందరికీ ఒక్కసారిగా ఇయ్యలేం, అది కూడా చేద్దామన్నారు ఫస్ట్ ఫేజ్ లో. ఎందుకంటే భర్త చనిపోయిన తర్వాత వీరికి పెన్షన్ మనం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఈ లోటు బడ్జెట్ లో ఉన్న ఈ రోజు మళ్ళా మీకు అందరికీ స్పౌజ్ పెన్షన్ సుమారుగా 1,00,000 మందికి నిన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనం పెన్షన్లు ఇచ్చామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అహర్నిశలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మేమందరం వేదిక పైన ఉన్న వారందరం మరి మీకోసం మేము కష్టపడుతున్నాం. మీరు ఇదంతా గుర్తుంచుకోవాలన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేము మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వమా కాదా అనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ సూటి ప్రశ్న అడుగుతున్నాం. మేము అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరం అయింది. ఒక్క సంవత్సరంలో ఇన్ని పథకాలు, ఇంత అభివృద్ధి జరిగింది అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మన ప్రాంతంలో ఈ రోజు ఇన్ని పరిశ్రమలు వచ్చాయి కాబట్టి మనం కూడా ఈ రోజు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్నాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వానికి ఎల్లవెల్ల మీరు అండగా ఉండాలి.